హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్ is hunt. ఈరోజు మనమైతే ఒక హెల్దీ రెసిపీ అండి. మనకి మార్నింగ్ మార్నింగే మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే రెసిపీ అనమాట. ఈ సమ్మర్లో ఇది చాలా చాలా మీకు బాడీకి హెల్ప్ అవుతుంది. సో ఫస్ట్ అయితే మనము ఇక్కడ ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నాము. బాదము, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, ఖర్జూరాలు, తర్వాత అంజూర పళ్ళు, తర్వాత మనము ఎండు ద్రాక్ష, దీంట్లోకి డ్రై ఫ్రూట్స్, చియా సీడ్స్ అండి. ఇవి సీడ్స్. వీటిని కూడా వీటిని సపరేట్గా నానబెట్టుకోండి. ఒక చిన్న గ్లాస్లో అయితే నానబెట్టుకోండి. ఎందుకంటే ఇది నానిన తర్వాత జిగురు జిగురుగా వస్తుందన్నమాట. అందుకు వీటిని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనము దీన్ని ఓవర్ నైట్ నానబెట్టేసుకోవాలండి. మార్నింగ్ అంతా ఈ విధంగా అయితే అవుతుందన్నమాట. చియా చీజ్ కూడా చూడండి, ఆ సీడ్స్ కూడా మనకి హాఫ్ కప్పుకి అయితే అయిపోయినాయి కదా. వీటన్నిటిని మనము గింజలు అనేది తీసేసుకోవాలి. మామూలుగా మనకి ఖర్జూర పండులో గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు తీసేసుకోవాలి. అలాగే మనకి బాదంకి కూడా పైన తొక్క అనేది ఉంటుంది కదా, ఆ తొక్కని తీసేసుకోవాలన్నమాట. తీసేసుకున్న తర్వాత దీన్ని అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది చాలా హెల్దీ అండి. మీకు పాలు గనక, పచ్చి పాలు గనక అవైలబుల్ ఉన్నాయి అంటే పచ్చి పాలు వేసి దాంట్లోకి కొంచెం బనానా, ఏవైనా ఫ్రూట్స్, మీరు ఏ ఫ్రూట్ లైక్ చేస్తే ఆ ఫ్రూట్ని వేసేసుకొని డైలీ ఒక గ్లాస్ తీసుకున్నారనుకోండి, ఈ సమ్మర్లో మీకు బాడీకి చాలా ఎనర్జీని అయితే ఇస్తుందన్నమాట. చాలామందికి వడదెబ్బలు తగులుతూ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి హెల్దీకి హెల్దీ ఉంటుంది. అలాగే బాడీలో నీరసం అనేది తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. ఈ రెసిపీ చాలా ఈజీ అండి. మనం ఓన్లీ నానబెట్టుకున్న వాటితోనే తీసుకుంటాము. మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా అవసరం లేదనమాట, అంత టమ్మీ ఫుల్ అవుతుంది. సో ఒక గ్లాస్ తీసుకున్నామంటే చాలు. సో మా ఫ్యామిలీకి మూడు గ్లాసులు. Thank you so much for watching.